సో అప్పటికి ఇప్పటికీ ఒకేలా ఉన్నారు, అసలు ఎక్కడ ఏం చేంజ్ లేదు.
అంటే చేంజ్ అనేది ఉంటుంది ప్రతి మనిషికి. Physical, mental and spiritual change ఎప్పుడూ ఉంటుంది. That is non stop. అది unbroken continuous process. It's a spontaneous process for you or for me. మీకైనా నాకైనా ఆ మార్పు అనేది తప్పదు, దాన్ని మనం అంగీకరించక తప్పదు.
ఓకే. బేసిక్గా స్పిరిచువల్ పర్సన్స్కి ఒక పాజిటివ్ వైబ్స్ అరౌండ్ ఉంటూ ఉంటుంది అని వింటూ ఉన్నాము. ఎగ్జాంపుల్గా మీరు కనిపిస్తూ ఉన్నారు.
స్పిరిచువల్ వైబ్స్ అనేవి మీరు చేసే ఎఫర్ట్స్ మీద ఉంది. ఏమి చేయకుండా నాకు స్పిరిచువల్ వైబ్రేషన్స్ కావాలంటే రావు. ఏమి చేయకుండా మీ హెయిర్ పెరుగుతుంది, ఏమి చేయకుండా మీ వయసు పెరుగుతుంది. కానీ స్పిరిచువాలిటీకి మాత్రం మీరు ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? ఒక ఆధ్యాత్మిక సాధన చేయాలి. అప్పుడు మీ చుట్టూ వైబ్రేషన్స్ ఉంటాయి, మీ చుట్టూ ఆరా ఉంటుంది, ఆ ఆరాలో రంగులు ఉంటాయి. ఆ రంగులు ఇంకొకరిని ఇంపాక్ట్ చేస్తాయి, ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఆ వ్యక్తితో మీరు మాట్లాడిన తర్వాత మళ్ళీ మళ్ళీ మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది.
Okay, done. చాలా డౌట్స్ కూడా ఉన్నాయి లక్ష్మణ్ గారు. బేసిక్గా ఏంటంటే జియో లక్ష్మణ్ ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఇంతకుముందు చాలా పేర్లతో కూడా మిమ్మల్ని పిలిచేవాళ్ళు. బట్ బిఫోర్ ఆ జియో లక్ష్మణ్ అనేది కొంతమందికి చిన్న క్లారిటీ ఉంది ఉండింది. అంటే ఆ నేమ్ ఎట్లా వచ్చింది అనేది ఏమైనా రివీల్ చేస్తారా మా ఛానల్ ద్వారా?
డెబ్భై తొమ్మిదిలో జియో లక్ష్మణ్ అనే పెన్ నేమ్ పెట్టుకోవడం జరిగింది. ఆ జియో అన్నది నేను చదివిన సబ్జెక్ట్ సంబంధించింది.
ఓకే, జియాలజీ చేసిన తర్వాత.
బేసికల్లీ బేసికల్లీ ఆమె జియాలజిస్ట్.
అచ్చా,
నేను యూనివర్సిటీలో డాక్టరేట్ చేశాను హైడ్రోజియాలజీలో. జియాలజీ అంటే నాకు ఇష్టం, ప్రేమ కూడా. అయితే ఈ పెన్ నేమ్కి స్ఫూర్తి ఏంటంటే, ఒక ఆయన అప్పుడు రైటర్ ఒక ఆయన ఉండేవారు, మెడికో అని, మెడికో శ్యామ్. ఆయన పెద్ద డాక్టర్, ఇప్పుడు అమెరికాలో సెటిల్ అయ్యారు. ఆయన పెన్ నేమ్ మెడికో శ్యామ్ అని పెట్టుకున్నారు. So why don't I named as Geo Lakshman, Geo Lakshman అని పెట్టుకున్నా. ఎప్పుడు పెట్టుకున్నాను ఇది? డెబ్భై తొమ్మిది ఫస్ట్ కవిత రాసినప్పుడు. ఆ కవిత ఒక పత్రిక వాళ్ళు వేసుకున్నారు. దాన్ని ముఖచిత్రం ఏంటి తెలుసా? ఇంటింటి రామాయణ సినిమా జయసుధా చంద్రమోహన్ ముఖచిత్రంతో ఉన్న పత్రికలో నా కవిత పడింది. ఆ పత్రిక ఖరీదు ఎంత తెలుసా మీకు? నలభై పైసలు అప్పుడు, ఫార్టీ పైస్ దాని కాస్ట్, ఫార్టీ పైసా.
ఫార్టీ పైసా అంటే ఇప్పటి కరెన్సీలో ఎంత వాల్యూ అది?
ఇప్పుడు చాలా వాల్యూ వచ్చి ఉండొచ్చు. నలభై పైసలు డెబ్బై తొమ్మిది ఎనభై అంటే twenty forty three years back అంటే మీకు ఇప్పుడు దీంట్లో ఒక యాభై రూపాయలు ఉంటుందేమో ఉంటుంది అది.
అవునా, యాభై రూపాయలు. ఓకే,
అంటే ఆ పెన్ నేమ్ వెనుక జియో అన్న సబ్జెక్టు, లక్ష్మణ్ అన్నది grand father's name.
అచ్చా,
యాక్చువల్గా my name is Ananda Sai Jagannath.
అవును.
Ananda Sai పేరు మీద ఈనాడు అంతర్యామిలో వ్యాసాలు రాస్తుంటాను. ఇప్పటివరకు ఒక మూడు వందల వ్యాసాలు రాశాను. ఈ అంతర్యామి వల్ల మంచి పేరు వచ్చింది. చాలామంది celebrities, scholars world wide connect అయ్యాను నేను.
అంతర్యామి అనేది అందరికీ గుర్తుంటుంది. పర్టికులర్గా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక పర్సన్కి చాలా ఇష్టం, అదే Brahmanandam గారు, బ్రహ్మానందం గారిని ఇష్టపడని వారు ఉండరు, ఆయన్ని ఫాలో అవని వ్యక్తులు ఉండరు. ఇప్పటికీ ఆయన స్క్రీన్లో కనిపిస్తే అదే ఈలలు గోలలు ఉంటుంది. బట్ పర్సనల్గా కూడా ఆయనకి మీకు మంచి కనెక్షన్ ఉండింది, మాట్లాడుతూ ఉంటారు. అండ్ అంతర్యామి అనేది ఎక్కువ ఆయనకు కూడా బాగా నచ్చింది. మీతో షేర్ చేసిన మెమరీస్ కూడా ఉన్నాయి. ఎట్లా అనిపిస్తుంటుంది?
అంతర్యామి బ్రహ్మానందం గారే కాకుండా ఎల్బి శ్రీరామ్ గారికి, తనికెళ్ళ భరణి గారికి, తర్వాత భాస్కర్ భట్ల గారికి, ఎవరెవరు ఎవరు కెఎస్ రామారావు గారికి బాగా ఆయన మరి ప్రొడ్యూసర్, ఆయన నేను వర్క్ చేశాను కూడా.
కెఎస్ రామారావు గారికి.
చంద్రవాడ శ్రీనివాసరావు గారికి, చాలామందికి అంతర్యామి అంతర్యామి అంటే చాలా ఇష్టం. అయితే అంతర్యామిలో వచ్చే కంటెంట్ ఉంది చూసారా, అది చాలా గొప్పగా మెయింటైన్ చేస్తున్నారు ఈనాడు వాళ్ళు.